భారతీయ శాస్త్ర సంగీతంలో వేణువు ఒక ముఖ్యమైన పరికరం. వేణువు అనేది గాలి ద్వారా ధ్వనిని ఉత్పత్తి చేసే సంగీత పరికరం అని చెప్పుకోవచ్చు. దీనిని ఇంగ్లీష్లో flute, తెలుగులో పిల్లనగ్రోవి అని కూడా అంటారు. అయితే ఓ వ్యక్తి సంగీత వాయిద్యాలలో ఒకటైన flute ను వాయిస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు. Warangal జిల్లా సంగెం మండలం కాట్రపల్లి గ్రామానికి చెందిన హరీష్ అనే వ్యక్తి flute నేర్చుకోవాలనే ఉద్దేశంతో సంగీత విద్వాంసులు సత్యనారాయణ వద్ద కొన్ని రోజుల క్రితం flute వాయించడం నేర్చుకున్నానని చెప్పారు. సరళి స్వరాలు, జంట స్వరాల వరకు నేర్చుకోవడం జరిగిందన్నారు. తనకు సంగీతం అంటే చాలా ఇష్టమని, ప్రముఖ సంగీత విద్వాంసులు తనలో ఉన్న కళను గుర్తించి తనను చేరదీయాలన్నారు. అలాగే ప్రముఖ ఫ్లూటిస్ట్ రామచంద్రమూర్తిని కలవాలని తన కోరిక అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్తే సార్, నా పేరు హరీష్. నేను సత్యం సార్ గారి దగ్గర flute నేర్చుకోవడం జరిగింది. వారి దగ్గర సరళి స్వరాలు, జంట స్వరాలు నేర్చుకున్నాను. ప్రజెంట్ సార్ దగ్గరికి వెళ్ళలేక ఆన్లైన్ క్లాసెస్ వింటూ, నొటేషన్ రాసుకుంటూ సాంగ్స్ ప్లే చేస్తున్నాను, ప్రాక్టీస్ చేస్తున్నాను. జెండా వందనం రోజు మా గ్రామంలో జనగణమన సాంగ్ వాయించడం కూడా జరిగింది. పెద్దలందరూ అప్రిషియేట్ చేసి మా గ్రామ సర్పంచ్ గారు కూడా చాలా అభినందించారు.
అంటే ఆన్లైన్లో చేసుకుంటున్నారు కదా, సాధ్యం అవుతుందా?
Sir, online classes and basics నేను చాలా నేర్చుకున్నాను కనుక ఆన్లైన్ క్లాసెస్ ఈజీగా అర్థమవుతున్నాయి. ఇది ఒక ఫ్యాషన్గా ఎంచుకున్నాను. నాకు సంగీత అభిమానులు నన్ను కోఆపరేట్ చేసి నన్ను సంగీత పరంగా ఇంకేమన్నా ఇంప్రూవ్ చేస్తే నేను ఫ్లూట్లో చక్కగా రాణించాలని అనుకుంటున్నాను. అలాగే the great flutist అయినటువంటి రామకృష్ణమూర్తి సార్ గారిని కలవాలని నా ఆశ. ఈ యొక్క ఛానల్ ద్వారా నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఎన్ని సాంగ్స్ పాడగలుగుతారు?
సార్, ఇప్పటివరకు ఒక పది సాంగ్స్ వరకు పాడగలుగుతాను.
ఆన్లైన్ ద్వారా ఎన్ని నేర్చుకున్నారు?
ఆన్లైన్ ద్వారా ఒక ఫిఫ్టీన్ వరకు నేర్చుకున్నాను సార్. అవి కొన్ని ప్రాక్టీస్లో ఉన్నాయి.
మీరేం కోరుకుంటున్నారు?
నేను మంచి ఫ్లూటిస్ట్ కావాలని కోరుకుంటున్నాను సార్.